Welcome to Nirguna channel. అమెరికాలో అత్యంత సంపన్నుడైన జాన్ డి రాక్ఫెల్లర్ అనే అతను ఉండేవాడు. ఆయన పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిది జూన్ ఎనిమిదవ తేదీన జన్మించాడు. దాదాపు నూట యాభై ఏళ్ల క్రితం వారానికి ఇరవై ఐదు మిలియన్ల డాలర్లు అంటే నేటి విలువ ప్రకారం నూట ఇరవై ఐదు కోట్ల రూపాయల చొప్పున ధనం సంపాదించేవాడు. ఇంకా ఇంకా ధనం సంపాదించాలన్నదే ఆయన జీవిత ధ్యేయం. లేమిలో ఉన్నవారికి కొద్దో గొప్ప ఆర్థిక సహాయం అందించాలన్న సద్గుణం ఆయనలో లేదు. తనకు యాభై మూడవ సంవత్సరంలో అనారోగ్యం పాలయ్యాడు. ఆ స్థితిలో బిస్కెట్లు, పాలు తప్ప ఏమీ తీసుకోలేకపోయేవాడు. తల వెంట్రుకలన్నీ రాలిపోయాయి. ఆ పరిస్థితిలోనే ఆయన స్వామి వివేకానందను కలుసుకోవడం, ఆ సమావేశంలో రాక్ఫెల్లర్ జీవితంలో గొప్ప మలుపు తిరిగింది. స్వామీజీని కలుసుకున్న తరువాత అంతవరకు ధన ఆర్జన మాత్రమే తనను నిమగ్నం చేసుకున్న ఆయన సత్కార్యాలకు ధనం వెచ్చించే వ్యక్తిగా పరివర్తన చెందాడు. అనేక ధార్మిక కార్యక్రమాలకు తన ధనాన్ని మరో ఆలోచన చేయకుండా విరివిగా ఇవ్వడం ప్రారంభించాడు. అప్పటి నుండి అందరూ ఆశ్చర్యపడే రీతిలో ఆయన శారీరక ఆరోగ్యం క్రమక్రమంగా మెరుగుపడింది. బాగా ఆహారం తీసుకోగలిగాడు. ఆనందంగా జీవితం గడపసాగాడు. రాక్ఫెల్లర్ జీవిత చరిత్రను రచించిన వ్యక్తి ఈ విధంగా వ్యాఖ్యానించారు. ఆయన నుండి ఉపకారాలు పొందిన వారి ప్రేమాభిమానాలు, కృతజ్ఞతాపూర్వక శుభాకాంక్షలు సంజీవనిలా ఆయన మీద ప్రభావం చూపించాయి. అదే ఆయన ఆరోగ్యవంతుడు అవడానికి కారణం. రాక్ఫెల్లర్ పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది మే ఇరవై మూడవ తేదీన ఈ లోకం నుండి నిష్క్రమించారు. ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.